అభినవ్ డీటెయిల్స్ కనుక్కోమని ఓ అజ్ఞాత వ్యక్తి తన సెక్రటరీకి ఆర్డర్ వేశాడు. మరోవైపు రీయూనియన్ పార్టీ కోసం హోటల్కి చేరుకున్న అభినవ్ని హరీష్, కామిని ఏడిపిస్తూ ఉంటారు. కామిని సానుభూతి చూపిస్తున్నట్టు నటించి ఎగతాళిగా నవ్వడం అభినవ్కి నచ్చలేదు. అందుకే ముంచుకొస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, కామ్ డౌన్ అభినవ్, కూల్గా ఉండు. ఆల్రెడీ నువ్వు రోడ్డు మీద గొడవపడిన వీడియో వైరల్ కావడంతో అనన్య వాళ్ళమ్మ ఫుల్లుగా ఫైర్ అయింది. ఇక్కడ మళ్లీ గొడవపడి పెంట పెంట చేసుకుంటే ఈసారి ఇంట్లోకి అడుగు కూడా పెట్టనివ్వదు. నాన్నను చంపిన హంతకుణ్ణి పట్టుకునే వరకు అజ్ఞాతంలో ఉండి తీరాలి అని తనకు తానే చెప్పుకున్నాడు. నా గురించి, నా వైఫ్ అనన్య గురించి, నా జాబ్ గురించి తర్వాత చెప్తాను గానీ సడన్గా రీయూనియన్ పార్టీ ప్లాన్ చేశారేంటి అని అడిగాడు Abhinav. I'll see you around అని సీరియస్గా అభినవ్కి చెప్పిన కామిని హరీష్తో పాటు లోపలికెళ్ళింది. లోపల నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది కామిని, చూడగానే ఫ్లాట్ అయిపోతావు అని చెబుతూ ఆమెతో నడిచాడు Harish. Really I can't wait అని ఉద్వేగంతో లాంజ్లోకి వెళ్ళిన కామిని కళ్ళు జిగేల్మని మెరిసిపోయాయి. కామినీకి అక్కడ రితేష్ కనిపించాడు. రితేష్ వాళ్ళ ఫాదర్ పెద్ద బిజినెస్ మ్యాన్ కావడంతో అతను కూడా బాగా ఫేమస్ అయ్యాడు. ఊళ్ళో చాలామంది అమ్మాయిలకి రితేష్ మీద క్రష్ ఉంది. కామినీకి కూడా రితేష్ మీద క్రష్ ఉండడంతో పాటు అతనికి గర్ల్ ఫ్రెండ్గా ఉండాలని కోరిక కూడా ఉంది. అప్పటికే రీయూనియన్ పార్టీకి వచ్చిన అమ్మాయిలందరూ రితేష్ని రౌండప్ చేసేసి ఏవేవో అడుగుతూ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా కామిని కూడా హాయ్ రితేష్ అంటూ వెళ్ళి అతన్ని ఆల్మోస్ట్ హగ్ చేసుకుంది. Hello Kamini, you're looking hot అంటూ ఆమె భుజం చుట్టూ చేతులు వేశాడు Ritesh. You're looking so handsome, చాలా రోజులైంది మనం కలిసి అని చిన్నపిల్లలాగా బొంగమూతి పెడుతూ అంది కామిని. హా అంటూ నవ్విన రితేష్ హరీష్ వైపు చూస్తూ, ఏమో అనుకున్నా గానీ పర్లేదు, ప్రోగ్రాం బాగానే ఆర్గనైజ్ చేసావురా, I'm impressed అని చెప్పాడు. ప్రొడ్యూసర్ నువ్వైనప్పుడు డైరెక్షన్ ఈజీగానే ఉంటుందిలే అని నవ్వాడు హరీష్. నెక్స్ట్ మినిట్ రితేష్ చూపు అప్పుడే లోపలికొచ్చిన అభినవ్ వైపు పడింది. కనుబొమ్మలు ఎగరేస్తూ, ఓ my God Abhinav, వీడు కూడా వస్తున్నట్టు నాకెవరూ చెప్పలేదేంటి అని వెటకారంగా అన్నాడు. అభినవ్ని రితేష్ ఒక పురుగులా చూసేవాడు. రితేష్ ఒక్కడే కాదు, ఆ పార్టీలో ఉన్న సగం మంది అతన్ని మనిషిగా కూడా చూడరు అని అభినవ్కి తెలుసు. నేనే అభినవ్కి ఇన్విటేషన్ పంపాను రితేష్, మన క్లాస్మేట్స్ అందర్నీ పిలవమని చెప్పావు కదా అని సంజాయిషీ ఇచ్చాడు Harish. Yeah it's okay, party start చేద్దాం అంటూ ముందుకు కదిలాడు రితేష్. డయాస్ మీదకి అతనితో కలిసి వెళ్లిన హరీష్ మైక్ తీసుకొని, my dear friends and classmates, almost మన బ్యాచ్ అందరినీ కాంటాక్ట్ చేసి ఇన్విటేషన్స్ పంపాను. బట్ కొంతమంది రాలేకపోయారు. వాళ్ళు రాకపోవడం వలన ఎంత మిస్ అయ్యారో తర్వాత తెలుసుకొని చాలా ఫీల్ అవుతారు. అలాగే ఈ పార్టీ ఇంత గ్రాండ్గా అరేంజ్ అయిందంటే అందుకు కారణం మన college dream boy Ritesh. Bill గురించి మీరెవరూ భయపడకండి, అంతా రితేష్ పే చేస్తాడు, జస్ట్ ఎంజాయ్ అని అనౌన్స్ చేశాడు.
అక్కడున్న అందరూ క్లాప్స్ కొడుతూ గట్టిగా అరిచారు. రితేష్ అందరి వైపు చూసి చేతులూపుతూ, సిటీలో ఇంకెక్కడా దొరకని ప్రీమియం డ్రింక్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఎవరికేం కావాలో తాగండి, ఎంత కావాలన్నా తినండి, మన పార్టీ చరిత్రలో నిలబడిపోవాలి అని చెప్పాడు. హే రితేష్ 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 అంటూ గట్టిగా అరుస్తూ ఉండగానే మ్యూజిక్ స్టార్ట్ అయింది. గర్వంగా షాంపెయిన్ బాటిల్ ఓపెన్ చేసి పార్టీ స్టార్ట్ చేశాడు రితేష్. ఫ్రెండ్స్ ముందు బిల్డప్ ఇవ్వడానికి రితేష్ పార్టీ ఇస్తున్నాడు అని అభినవ్కి అర్థమైంది. అక్కడే ఉన్న ఒక ఖాళీ కుర్చీలో కూర్చొని పక్కనే ఉన్న అమ్మాయిని ఎక్కడో చూసినట్లు ఉందనుకున్నాడు. కానీ ఆమె పేరు గుర్తు రాకపోవడంతో మొహమాటం కొద్దీ పలకరించలేదు. ఇక రితేష్ మీద ఒరిగిపోయి మాట్లాడుతోంది కామిని. హే కామిని, నువ్వు ఇండియాలో లేవని చెప్పారు, ఎప్పుడొచ్చావు అంటూ ఒక అమ్మాయి కామినీని అడిగింది. రితేష్ నుంచి కొంచెం పక్కకు జరిగి స్టైల్గా భుజాలెగరేసి, హా, India is so boring, I love travelling. ఇప్పటికే టెన్ కంట్రీస్ ట్రావెల్ చేశాను, ఇప్పుడు ప్యారిస్ వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాను అని చెప్పింది కామిని. ఆమె వైపే కన్నార్పకుండా చూస్తున్న హరీష్, నాకు కూడా ఇండియా బోర్ కొట్టింది కామిని, నీతో పాటు నన్ను కూడా ప్యారిస్ తీసుకెళ్ళు అని జోక్ చేశాడు. అందుకు గట్టిగా నవ్వుతూ, ప్యారిస్ రావాలంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటే సరిపోదు, అందుకు పాస్పోర్ట్ కూడా కావాలి హరీష్ అని అనడంతో అందరూ గట్టిగా నవ్వేశారు. నువ్వు కూడా అబ్రాడ్కి వచ్చేయచ్చు కదా Ritesh, we can have some fun together అంటూ అడిగింది కామిని. I can't come Kamini, I'm running my dad's business. కొన్ని ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ డీల్ చేస్తున్నాను, అవి ఫినిష్ అయితే మా కంపెనీ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అని గర్వంగా చెప్పాడు. వెనుక వరుసలో ఉన్న డేవిడ్ వాళ్ల మాటలు విని భుజాలెగరేశాడు. తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్తో మాట్లాడుతూ, అదిరా మ్యాటరు, లైమ్ లైట్లో ఉండడానికి డబ్బున్న వాళ్ళు చేసే జిమ్మిక్లివి. కంపెనీ పాపులర్ అవ్వడానికి ఉపయోగపడే మార్కెటింగ్ స్ట్రాటజీని ఈ పార్టీ ద్వారా మన దగ్గర అప్లై చేస్తున్నాడు రితేష్ అన్నాడు. బలిసినోళ్ళన్నాక ఆ మాత్రం ఉంటుందిలేరా అని జోవియల్గా అన్నాడు డేవిడ్ పక్కనే ఉన్న మరో ఫ్రెండ్. రితేష్కి అంత సీన్ లేదురా, ప్రస్తుతం నాకున్న నాలెడ్జ్ ప్రకారం బిజినెస్ ఫీల్డ్లో టైగర్ని దాటుకొని ఎదిగే దమ్ము ధైర్యం <laughs> ఎవ్వరికీ లేదు అని ప్రౌడ్గా అనౌన్స్ చేశాడు డేవిడ్. What, టైగరా అని ఆశ్చర్యంగా అడిగాడు అతని ఫ్రెండ్. ఎస్, ఫస్ట్ పొజిషన్లో ఉంది టైగరే. అతనెక్కడున్నాడో తెలియదు కానీ అతని పేరు మీద బిజినెస్ మాత్రం గట్టిగా జరుగుతుంది. అసలు అనఫీషియల్ లెక్కల్లో కోట్లకి కోట్లున్నాయంటే నమ్ము అన్నాడు డేవిడ్. సరే, నువ్వు అన్నట్టు టైగర్ది ఫస్ట్ ప్లేస్ అనుకో, మన రితేష్ గాడు సెకండ్ ప్లేసా అన్నాడు ఇందాకటి ఫ్రెండ్. ఛాన్సే లేదు, సెకండ్ ప్లేస్లో ఉంది ఇక్బాల్ అని చెప్పాడు డేవిడ్. డేవిడ్ చెప్పిన విషయం ఆ పార్టీలో ఉన్న సగం మందికి గుసగుసల్లా పాకింది.
మెల్లిగా అందరూ రితేష్ ఇచ్చిన పార్టీ గురించి, బిజినెస్ ఫీల్డ్లో అతని పొజిషన్ గురించి గాసిప్ మొదలుపెట్టారు. ఈ విషయం తెలుసుకున్న కామిని వెంటనే డేవిడ్ దగ్గరికెళ్ళి సీరియస్గా చూస్తూ, నువ్వేం చెప్తున్నావో నా వరకు వచ్చింది, కానీ నీ మాటలు రితేష్ వింటే నిన్ను చంపేస్తాడు. పైగా ఇది రితేష్ ఇస్తున్న పార్టీ, ఇక్కడికొచ్చి నువ్వు ఇంకెవరినో నెంబర్ వన్ అని ఎలా మాట్లాడతావు అంటూ రెచ్చిపోయింది. అప్పటి వరకు కూడా ఇందాక చూసిన అమ్మాయి పేరు గురించి ఆలోచిస్తూ ఉన్న అభినవ్ కూడా డేవిడ్ దగ్గర జరుగుతున్న డిస్కషన్ విని నేనే టైగర్ అని తెలిస్తే గుండాగి చేస్తారేమో అనుకుంటూ గట్టిగా నవ్వాడు. అతని నవ్వు అక్కడున్న చాలామందిని డిస్టర్బ్ చేసింది. ఏయ్, ఇక్కడేమైనా కామెడీ షో జరుగుతుందా, ఎందుకలా నవ్వుతున్నావు అని కోపంగా అంది ఓ అమ్మాయి. రిలాక్స్, ఏదో జోక్ గుర్తొచ్చి నవ్వేశాను అంటూ కూర్చున్న చోట నుంచి పైకి లేచి రెండు చేతుల్ని స్టైల్గా పాకెట్లో పెట్టుకున్న అభినవ్, టీనేజ్ దాటేశాక, కాలేజ్ వదిలేశాక మీలో మెచ్యూరిటీ వచ్చిందని అనుకున్నాను, కానీ సేమ్ టు సేమ్ అలాగే ఉంది మీ యాటిట్యూడ్ అని వాళ్ళని చూసి నవ్వుకుంటూ వెయిటర్ని పిలిచి ఫుడ్ ఆర్డర్ తీసుకోమ్మా అని స్టైల్గా అన్నాడు అభినవ్. అది విని కామిని గబగబా అభినవ్ దగ్గరకొచ్చి, నువ్వు పార్టీకైతే వచ్చావు కానీ ఫుడ్ ఆర్డర్ చేసుకునే పర్మిషన్ నీకు లేదు. ఇక్కడ దొరికే ఫుడ్ చాలా కాస్ట్లీ. పైగా నువ్వు ఇందాక రితేష్ గురించి విని ఎగతాళిగా నవ్వావు అని నాకు బాగా తెలుసు. అందుకే నువ్వు తిన్న ఫుడ్కి రితేష్ బిల్లు పే చేయడని గుర్తుపెట్టుకో అని అతనికి వార్నింగ్ ఇచ్చింది. అప్పటి వరకు ఫోన్ మాట్లాడడానికి పక్కకెళ్ళిన రితేష్ వెనక్కొచ్చి, హే కామిని, ఏమైంది అని అడిగాడు. ఏం లేదు రితేష్, ఈ అభినవ్ ఏం ఆర్డర్ చేసుకున్నా వాటికి బిల్లు కూడా అతనే పే చేసుకోవాలని చెప్తున్నాను అంది కామిని. రితేష్ నాలుగు వేళ్లతో తల రుద్దుకుంటూ గట్టిగా నవ్వాడు. అతను వదిలే కామిని, పూర్ ఫెలో, లైఫ్లో ఇలాంటి హోటల్కి మళ్ళీ వస్తాడో లేదో కూడా తెలీదు అని ఎగతాళిగా అన్నాడు. ఇలాంటి లో క్లాస్ పీపుల్తో ఇదే ప్రాబ్లం రితేష్, ఫ్రీగా దొరుకుతుందని పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. ఎవరి స్థాయి ఏంటో కూడా తెలుసుకోవాలి కదా, విలువలేని వాళ్ళని పిలవడం మనదే తప్పు అని కోపంగా అంది కామిని. అభినవ్ పక్కన కూర్చున్న అమ్మాయికి ఆ మాటలు బాగా గుచ్చుకున్నాయి. టక్కున పైకి లేచి, ఏం మాట్లాడుతున్నావు కామిని, పార్టీకి పిలిచి అందరినీ అవమానిస్తావా? అభిమానం కొద్దీ పిలిచారు కదా అని వచ్చాం కానీ ఫ్రీగా తినడానికి మాకు గతిలేదనుకున్నావా అని కోపంగా అడిగింది. అది విన్న అభినవ్కి ఆమె పేరు గరిమా అని బుర్రలో వెలిగింది. కాలేజీలో కూడా అప్పుడప్పుడు అభినవ్ని సపోర్ట్ చేసేది. హే గరిమా, గుమ్మడికాయల దొంగ ఎవరంటే నువ్వెందుకు భుజాలు తడుముకుంటున్నావు? నేను అభినవ్ గురించి మాట్లాడుతున్నాను, నీ గురించి కాదు అంటూ ఆమె మీద ఫైర్ అయింది కామిని.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.